అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నేను మిమ్మును ఆదరించెదను. యెషయా 66:13. ఒకరి తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను. ఎట్లా అని చూస్తే 11, 12 వచనాలు కూడా చూద్దాం. ఆదరణకరమైన స్తన్యమును మీరు కుడిచి తృప్తి నొందెదరు, మీరు చంకను ఎత్తుకొనబడెదరు, మోకాళ్ళ మీద ఆదరించబడెదరు, ఆడింపబడెదరు. అలాగే నది వలె సమాధానము పారచేయును. అలాగే జనముల ఐశ్వర్యము అనుభవించినట్లు ఒడ్డి మీద పొర్లిపారు జల ప్రవాహం వలె మీ యొద్దకు దాన్ని రాజేతును. అలాగే మహిమాతిశయమును అనుభవించుచు ఆనందించెదరు. Praise lord. కీర్తన 23:4లో చూస్తే గాఢాంధకారపు లోయలైనా అపాయకరమైన పరిస్థితులైనా మరి ఆయన తోడై ఉండి ఆయన దుడ్డుకర్రతో ఆయన ఆదరించు, ఆయన దండంతో కూడా ఆదరించు దేవుడై ఉన్నాడు. కీర్తన 54:4 దేవుడే సహాయకుడు, ప్రభువే ప్రాణమును ఆదరించువాడు. రోమ 15:6 ఓర్పునకును ఆదరణకును కర్తయగు దేవుడు మన దేవుడు. 2 కొరింథీ 1:3 కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు. 2 కొరింథీ 7:6 దీనులను ఆదరించు దేవుడు. అలాగే ఎప్పుడెప్పుడు ఆదరిస్తాడని చూస్తే కీర్తన 41:3 రోగము కలుగగా రోగశయ్య మీద వారిని స్వస్థపరిచి ఆదరించువాడు. 94:19 అంతరంగమందు విచారములు హెచ్చైనప్పుడు గొప్పగా ఆదరించి ప్రాణమునకు నెమ్మది కలుగు చేయవాడు ఆయన. 149 పరదేశులను, తండ్రి లేని వారిని, విధవరాండ్రను ఆదరించువాడు. Praise lord. ఎలా ఆదరిస్తాడంటే కీర్తన 119:76 తన కృప ద్వారా ఆదరించును. యోహాను 14:16, 18 వచనాలు మనలను అనాథులుగా విడువక ఎల్లప్పుడూ ఉండే ఆదరణకర్త అయిన దేవుడు ఆయన. రోమా 1:11 ఒకరి విశ్వాసం చేత ఒకరు ఆదరించబడినట్లుగా చేయ దేవుడు. రోమా 15:4 లేఖనముల వలనను నిరీక్షణ కలిగించి ఆదరించి దేవుడై ఉన్నాడు. అలాగే 2 కొరింథీ 1:5 ఎదుటివారు ఎట్టి శ్రమల్లో ఉన్నవారైనా ఆదరించడానికి శక్తి గలవారినిగా చేసి వారి శ్రమ అంతటిలో ఎదుటివారిని ఆదరించినట్లుగా కొంతమంది వ్యక్తులను సిద్ధపరచువాడు ఆయన. Praise lord. అలాగే 2 థెస్సలొనీకయులు 2:17 మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనలను ప్రేమించి తన కృప చేత నిత్యమైన ఆదరణ శుభ నిరీక్షణ అనుగ్రహించు తండ్రి అయిన దేవుడును మన హృదయములను ఆదరించి స్థిరపరచునుగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, దేవా, ఎట్టి పరిస్థితుల్లో ఉన్నవారినైనను ఆదరించి దేవుడు అయినా మా కష్టాల్లో, మా శ్రమల్లో, గాఢాంధకారపు లోయల్లో తండ్రి, మా రోగాల్లో, ఒంటరితనంలో మమ్మల్ని ఆదరించు దేవుడు నీవే తండ్రి. అంతేకాదు, విధవరాండ్రను, తండ్రి లేని వారిని, పరదేశులను ప్రాముఖ్యంగా ఆదరించు దేవుడు నీవు. దేవా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ప్రతి పరిస్థితుల, ప్రతి స్థితిగతుల ప్రతి ఒక్కరూ నీ ఆదరణ అనుభవించినట్లు ఆదరణకర్తమైన దేవా, మీ కృప మా ಎಲ್ಲరికీ అనుగ్రహించమని, ఆదరించబడినట్లును స్థిరపరచబడినట్లును నీ కృపను అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.